ఓం శాంతి. 10-9-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఏ తండ్రి అయితే మిమ్మలను వజ్ర సమానంగా తయారు చేస్తారో వారిపై ఎప్పుడూ మీకు సంశయము కలగరాదు. సంశయ బుద్ధి కలవారిగా అవ్వడము అంటే స్వయాన్ని నష్టపరచుకోవడం. ప్రశ్న: మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే చదువులో ఉత్తీర్ణులయ్యేందుకు ముఖ్య ఆధారం ఏది? జవాబు: నిశ్చయం. నిశ్చయ బుద్ధిగా ఉండేందుకు సాహసం కావాలి. మాయ ఈ సాహసాన్ని ధ్వంసం చేస్తుంది, సంశయ బుద్ధి కలవారిగా తయారు చేస్తుంది. నడుస్తూ నడుస్తూ ఒకవేళ చదువుపై లేక చదివించే పరమ శిక్షకుడిపై సంశయం వచ్చింది అంటే స్వయానికి ఇతరులకు చాలా నష్టము కలిగిస్తారు. పాట: నీవు ప్రేమ సాగరుడవు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు శివబాబా అర్థం చేస్తూ ఉన్నారు. పిల్లలైన మీరు మీ తండ్రిని ప్రేమ సాగరులు అని మహిమ చేస్తారు. వారిని జ్ఞాన సాగరులు అని కూడా అంటారు. జ్ఞాన సాగరులు ఒక్కరే అయినందున మిగిలిన వారినంతా అజ్ఞానులు అని అంటారు. ఎందుకంటే ఇది జ్ఞానం, అజ్ఞానముల ఆట. జ్ఞానము అజ్ఞానముల ఆట. జ్ఞానము పరంపిత పరమాత్మ వద్ద మాత్రమే ఉంది. ఈ జ్ఞానం ద్వారా నూతన ప్రపంచం స్థాపన అవుతుంది. ఎవరో నూతన ప్రపంచాన్ని తయారు చేస్తారు అని కాదు, ఈ ప్రపంచం అవినాశిగానే ఉంటుంది. కేవలం పాత ప్రపంచాన్ని మార్చి క్రొత్తదిగా చేస్తారు. ప్రళయం అయిపోతుంది అని కాదు, పూర్తి ప్రపంచమంతా ఎప్పటికీ వినాశనం అవ్వదు. పాతదిగా ఉండేది పరివర్తనై క్రొత్తదిగా పరివర్తన అవుతుంది. తండ్రి అర్థం చేయించారు, ఇది పాత ఇల్లు, ఇందులో మీరు కూర్చొని ఉన్నారు. క్రొత్త ఇంటికి వెళ్తామని మీకు తెలుసు. పాత ఢిల్లీ ఉంది. ఇప్పుడు పాత ఢిల్లీ సమాప్తమై దానికి బదులు నూతన ఢిల్లీగా అవుతుంది. ఇప్పుడు క్రొత్తదిగా ఎలా అవుతుంది? మొదట అందులో నివాస యోగ్యులైన వారు కావాలి. నూతన ప్రపంచంలో సర్వగుణ సంపన్నులు ఉంటారు. పిల్లలైన మీకు ఈ ముఖ్య లక్ష్యం కూడా ఉంది. పాఠశాలలో ముఖ్య లక్ష్యం ఉంటుంది కదా. చదివే వారికి నేను డాక్టర్ అవుతాను, న్యాయవాదిని అవుతాను అని తెలుస్తుంది. ఇక్కడ మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు వచ్చారు. ఈ విషయం మీకు తెలుసు. పాఠశాలలో ముఖ్య లక్ష్యం లేకుండా ఎవ్వరూ కూర్చోలేరు. కానీ ఇది ఎటువంటి అద్భుతమైన పాఠశాల అంటే ఆ ముఖ్య లక్ష్యమును తెలుసుకొని చదువుతూ చదువుతూ మధ్యలోనే వదిలేస్తారు.
ఈ చదువు తప్పు అని, ఇది ముఖ్య లక్ష్యమే కాదు, ఇలా ఎప్పుడూ సాధ్యం కాదు అని భావిస్తారు. చదివించే తండ్రి పైన కూడా సంశయం వచ్చేస్తుంది. ఆ చదువును ధనము కొరతతో, ధైర్యము లేకపోతే వదిలేస్తారు. న్యాయశాస్త్రమే తప్పు అని, చదివించే వారే తప్పు అని ఎప్పుడూ చెప్పరు. ఇక్కడి మానవుల బుద్ధి అద్భుతం. చదువులో సంశయం వస్తే ఈ చదువే తప్పు అని అంటారు. భగవంతుడు చదివించనే చదివించరు, చక్రవర్తి పదవి మొదలైనవేవీ లభించవు, ఇవన్నీ అసత్యాలు, కోతలు, ఇలా చాలా అంటారు. ఇలా అనేక మంది పిల్లలు చదువుతూ చదువుతూ మధ్యలో వదిలేస్తారు. మమ్మలను భగవంతుడే చదివిస్తున్నారు అని. దాని ద్వారా మేము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము అని మీరు అనేవారు కదా, మరి ఇప్పుడు ఏమైంది అని అడుగుతారు. అప్పుడు వారు లేదు, అదంతా అసత్యం, ఈ ముఖ్య లక్ష్యం అర్థం అవ్వడం లేదు అని సంశయ బుద్ధి కలవారు చెప్తారు. కొందరు నిశ్చయంతో చదువుతూ ఉంటారు, సంశయం వస్తూనే చదువును వదిలేస్తారు. నిశ్చయం ఎలా కలిగింది? తర్వాత సంశయ బుద్ధి కలవారిగా ఎవరు తయారు చేశారు? మీరు చదువుకుంటే చాలా శ్రేష్టమైన పదవిని పొందేవారు. చాలామంది చదువుతూ ఉంటారు, బ్యారిస్టరీ చదువు చదువుతూ చదువుతూ సగంలో వదిలేస్తారు. కొంతమంది బాగా చదువుకొని న్యాయవాదులుగా అవుతారు. కొందరు చదువుకొని పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అయ్యి ఏదో ఒక తక్కువ పదవిని పొందుతారు. ఇది ఇక్కడ చాలా పెద్ద పరీక్ష. ఇందులో చాలా సాహసం కావాలి. ఒకటేమో నిశ్చయ బుద్ధిగా ఉండే సాహసం కావాలి. మాయ ఎలాంటిది అంటే ఇప్పుడిప్పుడే నిశ్చయ బుద్ధి కలవారిగా, ఇప్పుడిప్పుడే సంశయ బుద్ధి కలవారిగా తయారు చేస్తుంది. చదవడానికేమో చాలామంది వస్తారు, కానీ కొంతమంది బలహీన బుద్ధి కలవారు ఉంటారు. నెంబర్ వారుగా పాస్ అవుతారు కదా. వార్తాపత్రికలలో కూడా లిస్టు వెలువడుతుంది. ఇక్కడ కూడా అలాగే చదువుకునేందుకు చాలామంది వస్తారు. కొందరు మంచి బుద్ధి కలవారు, కొందరు మందబుద్ధి కలవారు ఉన్నారు. మందబుద్ధిగా ఉంటూ ఉంటూ ఏదో ఒక సంశయానికి వశమై వదిలేస్తారు. అలాంటి వారు ఇతరులకు కూడా నష్టం కలిగిస్తారు. సంశయ బుద్ధి వినశ్వంతి అని అంటారు కదా. అలాంటి వారు శ్రేష్టమైన పదవిని పొందలేరు. నిశ్చయం కూడా ఉంది కానీ పూర్తిగా చదువుకోలేదు అంటే పాస్ అవ్వలేరు. ఎందుకంటే బుద్ధి దేనికి పనికిరాదు, ధారణ జరగదు.
మేము ఆత్మలమని మర్చిపోతారు. తండ్రి చెప్తున్నారు, నేను ఆత్మలైన మీ పరమపితను, తండ్రి వచ్చి ఉన్నారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఎవరికైనా చాలా విఘ్నాలు వస్తే వారికి సంశయం కలుగుతుంది. మాకు ఫలానా బ్రాహ్మణి వలన నిశ్చయం కలగడం లేదు అని అంటారు. అరే, బ్రాహ్మణి ఎలా ఉన్నా మీరైతే చదువుకోవాలి కదా. టీచరు సరిగ్గా చదివించకుంటే వారిని తొలగించాలి అని ఆలోచిస్తారు. కానీ మీరైతే చదువుకోవాలి కదా. ఇది తండ్రి చెప్పే చదువు. చదివించేవారు ఆ పరమ శిక్షకుడు. బ్రాహ్మణి కూడా వారి జ్ఞానాన్ని వినిపిస్తుంది. మీరు చదువుపై గమనం ఉంచాలి. చదువుకోకుండా పరీక్షలో పాస్ అవ్వలేరు. కానీ తండ్రిపై నిశ్చయమే తొలగిపోతే చదవడమే వదిలేస్తారు. చదువుతూ చదువుతూ వీరి ద్వారా ఈ పదవి లభిస్తుందా అని టీచర్పై సంశయం వస్తే చదువునే వదిలేస్తారు. ఇతరులను కూడా చెడిపేస్తారు. నిందలు చేసి ఇంకా నష్టపరుస్తారు. చాలా నష్టం కలుగుతుంది. తండ్రి చెప్తున్నారు, ఇక్కడ ఎవరైనా పాపం చేస్తే వారికి 100 రెట్లు శిక్ష పడుతుంది. చాలామందిని చెడిపేందుకు ఒకరు నిమిత్తం అవుతారు. కావున ఎవరైతే పుణ్యాత్ములుగా అయ్యారో వారు కూడా పాపాత్ములుగా అయిపోతారు. ఈ చదువు ద్వారానే పుణ్యాత్ములుగా అవుతారు. పుణ్యాత్ములుగా చేసేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఒకవేళ ఎవరైనా చదవలేకపోతే వారిలో తప్పకుండా ఏదో ఒక దోషం ఉంటుంది. అదృష్టంలో ఏముంటుందో అదే అవుతుంది. నేనేం చేసేది అని అంటారు. హార్ట్ ఫెయిల్ అయినట్లు అయిపోతారు. కావున ఎవరైతే ఇక్కడికి వచ్చి మరజీవగా అవుతారో వారే మళ్ళీ వెళ్ళి రావణ రాజ్యంలో మరజీవులుగా అవుతారు. వారు వజ్ర సమానమైన జీవితాన్ని తయారు చేసుకోలేరు. మనుషుల గుండె ఆగిపోతే వెళ్ళి మరో జన్మ తీసుకుంటారు. ఇక్కడ గుండె ఆగిపోతే అంటే బాబాను వదిలేస్తే అసురీ సంప్రదాయంలోకి వెళ్ళిపోతారు. ఇది మరజీవ జన్మ. శూద్ర జీవితం నుండి మరణించారు, అలౌకిక బ్రాహ్మణ జీవితంలో ఉన్నారు. నూతన ప్రపంచంలోకి వెళ్ళేందుకు తండ్రి వారిగా అవుతారు. వెళ్ళేది ఆత్మలే కదా. ఆత్మలైన మనము శరీర భావాన్ని వదిలేస్తే వీరు దేహి అభిమానులుగా భావిస్తారు. ఆత్మలు వేరే, శరీరము వేరే. ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటున్నారు అంటే తప్పకుండా మనం వేరు అనే కదా. ఆత్మలైన మనం శ్రీమతంను అనుసరించి భారతదేశంలో స్వర్గస్థాపన చేస్తున్నాము అని మీకు తెలుసు. మనుషులను దేవతలుగా చేసే ఈ కళను నేర్చుకోవాలి. ఇది కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. సత్యమైన సత్సంగము ఇదే అని పిల్లలకు అర్థం చేయించబడింది. సత్యము అని ఒక్క పరమాత్ముణ్ణి అంటారు. వారి పేరు శివ. వారే సత్యుగాన్ని స్థాపిస్తారు. కలియుగ ఆయువు తప్పకుండా పూర్తి అవ్వనున్నది. పూర్తి ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుందో ఈ సృష్టి చక్ర చిత్రంలో స్పష్టంగా ఉంది. దేవతలుగా అయ్యేందుకు సంగమ యుగంలో తండ్రి వారిగా అవుతారు. తండ్రిని వదిలితే మళ్ళీ కలియుగంలోకి వెళ్తారు. బ్రాహ్మణత్వంలో సంశయము కలిగితే వెళ్ళి శూద్ర కుటుంబాలలో పడతారు. అలాంటి వారు మళ్ళీ దేవతలుగా కాలేరు. ఇప్పుడు స్వర్గ స్థాపనకు పునాది ఎలా పడుతూ ఉందో తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు శంకుస్థాపన తర్వాత ప్రారంభోత్సవం రెండూ జరుగుతాయి. ఇక్కడైతే గుప్తంగా జరుగుతాయి. మనం స్వర్గము కొరకు తయారవుతున్నామని మీకు తెలుసు. తర్వాత నరకం పేరే ఉండదు. ఎంతవరకు జీవించి ఉంటారో అంతవరకు తప్పకుండా చదవాలి. పావనంగా చేసే పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. ఇది సంగమ యుగము అని పిల్లలకు తెలుసు. ఈ యుగంలోనే తండ్రి పావనంగా తయారు చేసేందుకు వస్తారు. పురుషోత్తమ సంగమ యుగంలో మనుషులు నరుడి నుండి నారాయణుడుగా అవుతారు అని వ్రాయాలి. ఇది మీ ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారం అని కూడా వ్రాయబడి ఉంది. తండ్రి మీకు ఇప్పుడు దివ్య దృష్టిని ఇస్తారు. మా 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తి అయింది అని ఆత్మకు తెలుసు. ఆత్మలకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మ చదువుతుంది కానీ దేహ అభిమానం క్షణక్షణము వచ్చేస్తుంది. ఎందుకంటే అర్ధకల్పపు దేహాభిమానం కదా. కావున దేహి అభిమానులుగా అయ్యేందుకు సమయం పడుతుంది. తండ్రి కూర్చొని ఉన్నారు. సమయం కూడా లభించింది. భలే బ్రహ్మ ఆయువు 100 సంవత్సరాలు అని చెప్తారు, లేక తక్కువైనా ఉండవచ్చు. బ్రహ్మ వెళ్ళిపోయాడు అనుకోండి, స్థాపన జరగదు అనేది ఏమీ లేదు, ఆగిపోదు. సైన్యమైన మీరు కూర్చొని ఉన్నారు కదా. తండ్రి మంత్రం చేశారు, పిల్లలు చదవాలి. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో కూడా మీ బుద్ధిలో ఉంది. స్మృతి యాత్రలో ఉండాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. భక్తి మార్గంలో అందరి ద్వారా వికర్మలు జరిగాయి. పాత ప్రపంచం, నూతన ప్రపంచం, ఈ రెండు గోళాలు మీ ఎదురుగా ఉన్నాయి. కావున మీరు పాత ప్రపంచము రావణ రాజ్యం నాశనము ముర్దాబాద్, నూతన ప్రపంచం జ్ఞాన మార్గము రామరాజ్యం జిందాబాద్ అని వ్రాయవచ్చు. ఎవరైతే పూజ్యులుగా ఉండేవారో వారే పూజారులుగా అయ్యారు. కృష్ణుడు కూడా పూజ్యుడిగా సుందరంగా ఉండేవాడు.
తర్వాత రావణ రాజ్యంలో పూజారిగా వికారిగా అయిపోతాడు. ఇది అర్థం చేయించడం చాలా సహజం. మొట్టమొదట పూజలు మొదలైనప్పుడు పెద్ద పెద్ద వజ్రాలతో లింగాన్ని తయారు చేస్తారు. ద్వాపరయుగంలో చాలా విలువైనదిగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి ఇంత ధనవంతులుగా తయారు చేస్తారు కదా, వారు స్వయం వజ్రము కనుక ఆత్మలను కూడా వజ్ర సమానంగా తయారు చేస్తారు. కావున వారిని వజ్రంగా చేసి ఉంచుకోవాలి కదా. వజ్రాన్ని ఎల్లప్పుడూ మధ్యలోనే ఉంచుతారు. పుష్యరాగము మొదలైన వాటి జతలో పెడితే వాటికి విలువ ఉండదు. అందుకే వజ్రాన్ని మొదట అంటే మధ్యలో ఉంచుతారు. దీని ద్వారా 8 రత్నాలు విజయమాలలోని మణులుగా అవుతారు. అన్నింటికంటే ఎక్కువ విలువ వజ్రానిదే. మిగిలినవన్నీ నెంబర్ వారుగా తయారవుతాయి. చేసేవారు శివబాబాయే. ఈ విషయాలన్నీ తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. చదువుతూ చదువుతూ బాబా బాబా అని అంటూ ఆశ్చర్యపడేట్లు వెళ్ళిపోతారు. శివబాబాను బాబా అని అంటున్నారు అంటే వారిని ఎప్పుడూ వదలరాదు. తండ్రి అయిన తర్వాత వారి అదృష్టం ఇంతే అని చెప్పబడుతుంది. అదృష్టంలో లేకుంటే తర్వాత వారు ఎటువంటి కర్మలు చేస్తారు అంటే దాని వలన 100 రెట్ల శిక్షలు పడతాయి. పుణ్యాత్మగా అయ్యేందుకు పురుషార్థం చేసి మళ్ళీ పాపం చేస్తే 100 రెట్లు పాపం అయిపోతుంది. మళ్ళీ అలాంటి వారు మరుగుజ్జులుగానే ఉండిపోతారు, వృద్ధిని పొందలేరు. 100 రెట్లు శిక్ష పడుట వలన స్థితిలో వేగం ఉండదు, స్థితి ఉన్నంతగా అవ్వదు, అంటే ఉన్నతంగా అవ్వదు. మిమ్మలను వజ్ర సమానంగా తయారు చేసే తండ్రిపై సంశయం ఎందుకు రావాలి? ఏ కారణంగానైనా తండ్రిని వదిలేస్తే అలాంటి వారిని పరమ మూర్ఖులని అంటారు. మీరు ఎక్కడ ఉన్నా తండ్రిని స్మృతి చేస్తే శిక్షల నుండి ముక్తులవుతారు. ఇక్కడికి మీరు పతితుల నుండి పావనంగా అయ్యేందుకే వస్తున్నారు. గతంలో కూడా ఏవో అటువంటి కర్మలు చేసి ఉంటే శరీర కర్మ భోగం కూడా, అనారోగ్యాలు కూడా చాలా నడుస్తాయి. ఇప్పుడు మీరు అర్ధకల్పం వరకు దీని నుండి రక్షింపబడతారు. స్వయాన్ని మేము ఎంతవరకు మా ఉన్నతిని చేసుకుంటున్నాము, ఇతరుల సేవ చేస్తున్నామని పరిశీలించుకోండి. లక్ష్మీనారాయణల చిత్రంలో కూడా పైన వ్రాసి ఉంచవచ్చు. ఈ విశ్వంలో శాంతి రాజ్యం ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. ఇదే ఇక్కడి ముఖ్య లక్ష్యం. అక్కడ 100% పవిత్రత, సుఖశాంతులు ఉంటాయి. వీరి రాజ్యంలో ఇతర ఏ ధర్మము ఉండదు కనుక ఇప్పుడున్న ధర్మాలన్నీ తప్పకుండా వినాశనం అవుతాయి కదా. అర్థం చేయించేందుకు చాలా మంచి బుద్ధి కావాలి.
లేకుంటే మీ స్థితి అనుసారంగానే అర్థం చేయిస్తారు. చిత్రాల ఎదురుగా కూర్చొని ఆలోచనలు నడిపించాలి. వివరమైతే మీకు లభించింది, అర్థం చేసుకుని ఉంటే ఇతరులకు అర్థం చేయించాలి. అందుకే బాబా మ్యూజియంలను తెరుస్తూ ఉంటారు. స్వర్గద్వారము అనే పేరు కూడా బాగుంది. అది ఢిల్లీ గేట్, ఇండియా గేట్, ఇది స్వర్గానికి గేట్. ఇప్పుడు మీరు స్వర్గ ద్వారాలను తెరుస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో బూల్ బులయ్య ఆటలో వలె తికమక పడతారు. దారి ఎవ్వరికీ గోచరించదు. అందరూ లోపల మాయా రాజ్యంలో చిక్కుకునేస్తారు. మళ్ళీ తండ్రి వచ్చి రక్షిస్తారు. కొందరికి బయటపడేందుకు మనస్సు రాకపోతే తండ్రి మాత్రం ఏం చేస్తారు? అందుకే తండ్రి చెప్తారు, మహామూర్ఖులను చూడాలి అంటే కూడా ఇక్కడే చూడండి. అటువంటి వారు చదువునే వదిలేస్తారు. సంశయబుద్ధి కలవారిగా అయ్యి జన్మ జన్మలకు కల్ప కల్పానికి తమను తామే హత్య చేసుకున్నట్టు ఉండిపోతారు. అదృష్టము దిగజారినప్పుడు, పాడైనప్పుడు అలా అవుతుంది. గ్రహచారం కూర్చున్నప్పుడు సుందరంగా అయ్యేందుకు బదులు నల్లగా అయిపోతారు. ఆత్మ గుప్తంగా చదువుకుంటుంది. ఆత్మనే శరీరం ద్వారా అంతా చేస్తుంది. ఆత్మ శరీరం లేకుండా ఏమీ చేయలేదు. ఆత్మను అర్థం చేసుకోవడమే కష్టమైన పని. ఆత్మ అని నిశ్చయం చేసుకోలేదు అంటే మళ్ళీ దేహాభిమానంలోనికి వచ్చేస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పరమ శిక్షకుని చదువు మనల్ని నరుని నుండి నారాయణుడిగా చేస్తుంది. ఈ నిశ్చయంతో గమనమిచ్చి శ్రద్ధగా చదువుకోవాలి. చదివించే టీచర్ను చూడకండి. సెకండ్ పాయింట్, దేహి అభిమానులకు అయ్యే పురుషార్థం చేయాలి. మరజీవులకు అయ్యారు అంటే ఈ దేహ అభిమానాన్ని వదిలేయాలి. పుణ్యాత్మగా అవ్వాలి. ఏ పాపకర్మ చేయరాదు. వరదానము, స్వదర్శన చక్రం యొక్క స్మృతి ద్వారా సదా సంపన్న స్థితిని అనుభవం చేసే మాలామాల్ అనగా సంపన్న భవ. ఎవరైతే సదా స్వదర్శన చక్రధారిగా ఉంటారో, అంటే అనాది ఆది మధ్య అంత్యం జన్మలంతా గుర్తు చేసుకుంటారో, వారు మాయ యొక్క అనేక ప్రకారాల చక్రాల నుండి ముక్తులుగా ఉంటారు.
అనేక వ్యర్థ చక్రాలను సమాప్తం చేసేది, మాయను పారద్రోలేది ఒక్క స్వదర్శన చక్రమే. ఇలాంటి వారి ముందు మాయ నిలువలేదు. స్వదర్శన చక్రధారి పిల్లలు సదా సంపన్నంగా ఉన్నందున చలించకుండా అచలంగా ఉంటారు. స్వయాన్ని సంపన్నంగా అనుభవము చేస్తారు. మాయ ఖాళీ చేసేందుకు ప్రయత్నిస్తుంది, కానీ వీరు సదా అప్రమత్తంగా జాగృతంగా వెలిగే జ్యోతిగా ఉంటారు. అందువలన మాయ ఏమీ చేయలేదు. ఎవరి వద్ద అటెన్షన్ అనే కాపలాదారు జాగృతంగా ఉంటాడో వారే సదా సురక్షితంగా ఉంటారు. స్లోగన్: మీ మాట ఎంత సమర్థంగా ఉండాలి అంటే అందులో శుభము మరియు శ్రేష్ఠ భావన ఇమిడి ఉండాలి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. శక్తిశాలి స్మృతి కొరకు సత్యమైన హృదయపూర్వక ప్రేమ ఉండాలి. సత్యమైన హృదయం కలవారు సెకండ్లో బిందువుగా అయ్యి బిందు స్వరూపుడైన తండ్రిని స్మృతి చేయగలరు. సత్యమైన హృదయం కలవారు సత్యమైన తండ్రిని సంతోషపరిచే కారణంగా తండ్రి నుండి విశేషమైన ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకుంటారు. తద్వారా సహజంగానే ఒకే సంకల్పంలో స్థితమై జ్వాలారూప స్మృతిని అనుభవం చేయగలరు. శక్తిశాలి వైబ్రేషన్లు వ్యాపింప చేయగలరు. ఓం శాంతి.